Hi, hello, welcome to A B P Desam. తుఫాన్ ప్రభావం విశాఖ జిల్లాపై తీవ్ర ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. రాత్రి నుంచి కూడా వర్షం అయితే పడుతుంది. అయితే ఉదయం నుంచి అయితే మాత్రం కొంచెం ఎక్కువగా వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవుతుంది. మరో పక్కన చూసుకుంటే ఇది మనం ప్రస్తుతానికి విశాఖపట్నం ఆర్కే బీచ్ లో ఉన్నాం. సముద్రం అయితే మాత్రం అల్లకల్లోలంగా కనిపిస్తుంది. ఉద్రిక్తంగా కెరటాలు అయితే మాత్రం ఉవ్వెత్తునైతే ఎగిసి పడుతున్నాయి. ఆ ప్రస్తుతానికి ఇది ఆర్కే బీచ్. ఇదంతా ఒకప్పుడు మామూలు రోజుల్లో అయితే మాత్రం ఫుల్ రద్దీగా ఉంటుంది. అందులోకి కార్తీక మాసం సీజన్ ఎలా ఉంటుందంటే ఇదంతా పిక్నిక్లకు వచ్చి సరదాగా ఉంటారు. ఈ షాప్స్ అన్ని కూడా ఓపెన్ చేసి ఉండేవి. కానీ తుఫాన్ నేపథ్యంలో అధికారులు అప్రమత్తం చెప్పడంతో పాటు ఎవరూ కూడా కనీసం ఈ ప్రాంతాలకు కూడా షాపులు ఓపెన్ చేయలేదు. ఎవరో అరకొరక వచ్చి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఫోటోలు తీసుకోవడానికి కొంతవరకు అయితే వెళ్తున్నారు. మనం కెరటాలు కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతానికి భారీ ఎత్తున కెరటాలు అయితే ఎత్తెత్తున వస్తున్నాయి. భారీ ఎత్తున మత్స్యకారులు ఎవరు కూడా వేటకు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే కెరటాలు ఉద్రిక్తత రావడంతో పాటు అధికారులు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేటకు వెళ్ళొద్దు మూడు రోజులు నాలుగు రోజుల పాటు అని చెప్పడం జరిగింది. దీంతో పాటు తుఫాన్ నేపథ్యంలో స్కూల్స్, ప్రభుత్వ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, కాలేజీలు కూడా సెలవులు ప్రకటించారు. అయితే జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు అధికారులతో పాటు రివ్యూ మీటింగ్లు పెడుతూ టెలికాన్ఫరెన్స్ లో ఎప్పటికప్పుడు సమాచారం అయితే తీసుకుంటున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు ప్రత్యేక బృందాలుగా ఏర్పడ్డారు. అవన్నీ కూడా చేస్తున్నారు. ప్రస్తుతాన్ని మనం విజువల్స్ చూసుకోవచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా ఆ కెరటాలు ఎక్కువగా రావడంతో పాటు ఎవరిని కూడా ఇక్కడ అనుమతించలేదు. ఎవరో అరకొరక వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళే పరిస్థితి వస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమంది పోలీస్ గార్డులను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే మరో పక్కన సాగర్ నగర్, అదేవిధంగా రుషికొండ ఆ పరిసర ప్రాంతాల్లో ఆ ఎవరిని కూడా అంటే లోపలికి సందర్శకులకు ఎవరికి కూడా అనుమతి లేకుండా చెప్పారు. మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. ఆ ప్రాంతాల్లో కూడా ఎవరిని కూడా రావద్దని చెప్పి సందర్శకులు కూడా రావద్దని చెప్పడం జరిగింది. మనం విజువల్స్ కూడా చూసుకోవచ్చు. స్పష్టంగా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఎలా కనిపిస్తుందని మనం విజువల్స్ కూడా చూసుకోవచ్చు. కెరటాలు అనేది ఎక్కువగా పెరగడంతో పాటు తీవ్రంగా ఆ ముందుకి అంటే సముద్రం కొంచెం ముందుకి వచ్చిందని కనిపించే దృశ్యాలు అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. విజువల్స్ లో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కెరటాలు ఉద్రిక్తత ఎక్కువగా ఉండడంతో పాటు ఆ చాలా ఇబ్బందికరంగా పరి పరిస్థితి. ఎందుకంటే ఈ ప్రాంతంలో కూడా ఎవరు కూడా అడ్వాన్స్ మనం ముందుకెళ్ళి చూసుకుంటే ఆ ఆ కెరటాలు కోతకి గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఆ అక్కడ కూడా ప్రస్తుతానికి మనం ఇప్పుడు వెళ్దాం. అక్కడ ప్రాంతంలో కూడా ఆ ఎలా ఉందో అక్కడ సిచ్యువేషన్ కూడా చూపిద్దాం. అయితే ఈ ప్రాంతాన్ని కూడా కొంచెం ట్రాక్టర్లతోటి ఆ ఇసుకని కొంచెం ముందుకు తోసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం ప్రస్తుతానికి విశాఖపట్నం ఆర్కే బీచ్ లో ఉన్నాం. ఇక్కడ అయితే అధికారులు జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం చేసి ఆయా ప్రాంతాల్లో ప్రజలకైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేస్తున్నారు. అయితే వర్షాలు వెళ్ళిన తర్వాత సీజనల్ వ్యాధులు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి అయితే మాత్రం చెప్పడం జరుగుతున్నారు. అయితే మనం చూసుకోవచ్చు ఈ ప్రాంతంలో కెరటాలు ఏ విధంగా ఉన్నాయనేది. మరో పక్కన అదంతా కూడా కోతకు గురవుతుంది. ఆ కోతకు గురయ్యే ప్రాంతం కూడా మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. మనం చూస్తున్నాం కదా, అదంతా కూడా కోతకు గురైంది సముద్రం. ఇసుక అంటే కొంచెం దూరంలో రోడ్డుకు ఆనుకునే కొంత దగ్గరలోకి వచ్చింది. కొంత అలా కోతకు గురవుతూ రావడంతో పాటు కొంత ఆందోళన కూడా వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ఈ రోజు రాత్రికి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే రెండు రోజులు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఎప్పటికప్పుడు సూచనలు జారీ చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. విశాఖపట్నం నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.